నమస్తే రైతన్న, నేను మీ నాగేష్. మీరు చూస్తున్నారు maa agriculture YouTube channel. రైతన్న, ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, నా వెనకాల కనిపించేది బంతి పూలు. ఈ బంతి పూలు సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గర అయితే ఈ రోజు నేనున్నాను. మరి ఈ రైతు ఈ బంతి పూలు ఏ విధంగా సేల్ చేస్తున్నారు, ఈ బంతి పూల గురించి అయితే తన మాటల్లో అయితే మనం విందాం.
మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండల్ పంచాంగులగడ్డ తండా. లొకేషన్ వచ్చేసి ఉడిత్యాల్ ఆ, వెళ్ళే రోడ్, బాలానగర్ టు ఉడిత్యాల్ వెళ్ళే రోడ్. బంతి సాగు రెండు ఎకరాలు చేశాము. అయితే మేము డైరెక్ట్గా ఇప్పుడు కస్టమర్కి ఇవ్వదలుచుకున్నాము. ఎందుకంటే తక్కువ ధరలోనే వాళ్ళకు రీచ్ అయ్యేటట్టు చూస్తున్నాము. ఆ, మాకు దగ్గరలో ఉన్న ర- ఎవరికన్నా బంతి పూలు కావాలంటే మాకు సంప్రదించగలరు. మా నెంబర్ వచ్చేసి nine triple zero one two one double six one. పూలు కూడా మంచి సైజులో ఉంది. ఈ దీపావళికి మంచి సీజన్లో వచ్చింది. అందుకోసం ఎవరన్నా కావాల్సి ఉంటే ఫోన్ చేయగలరు. ఈ బాలానగర్ కానీ, రాజాపూర్ కానీ, ఈ శాతనగర్ కానీ, ఈ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరికన్నా కావాల్సితే కూడా మేము కటింగ్ చేసి ఆ, ఇవ్వగలుగుతాము. లేదంటే దూరం వాళ్ళు ఉన్నా కూడా సరే, మీకు ఎంత కావాలో చెప్పండి, మీకు ఆ, సరైన సమయానికి అందించగలుగుతాం.